రేపు సోమవారం నవరాత్రులలో వస్తుంది. నవరాత్రులలో వచ్చే సోమవారం రోజు ఉదయం తలుపు తీయగానే ఈ చిన్న పని చేస్తే 24 గంటల్లో మీ జీవితం మారిపోతుంది. రేపు సోమవారం నవరాత్రులలో 5వ రోజు. ఈ రోజున మీరు ఉదయం తలుపు తీయగానే ఒక చిన్న పని చేయాలి. ఇలా చేస్తే మీ జీవితం ఆనందమయమవుతుంది. మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. మనలో చాలామంది ఇంట్లో డబ్బు నిలవడటం లేదని, పిల్లలు చదువుల్లో వెనుకబడిపోతున్నారని, భర్త సంపాదన పెరగటం లేదని, అప్పుల సమస్యలు తీరటం లేదని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు నవరాత్రులు వచ్చే సోమవారం రోజు ఉదయం తలుపు తీయగానే చిన్న పని చేయండి. 24 గంటల్లో మీ జీవితం మారిపోతుంది. నవరాత్రులలో వచ్చే సోమవారానికి చాలా విశిష్టత ఉంది. సోమవారం శివుడికి ప్రీతికరం. అయితే నవరాత్రులు అమ్మవారికి ప్రసిద్ధి చెందినది. శివ శక్తి స్వరూపిణియే దుర్గాదేవి. పురాణాల ప్రకారం దుర్గాదేవి రాత్రి రూపం కలదని, శివుడు పగలు రూపం కలవాడని తెలియచేయడం జరిగింది. ఈ ప్రపంచం మొత్తాన్ని ఆ తల్లి శక్తి రూపంలో కాపాడుతుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆ శక్తి లేకుంటే శివుడు కూడా ఏమి చేయలేడు అని, శివుడి యొక్క శక్తి రూపమే దుర్గామాత అని ఆదిశంకరాచార్యుల వారు అమృత వాక్కుల్లో పేర్కొన్నారని పండితులు చెప్తున్నారు. అయితే ఈ నవరాత్రులలో వచ్చే సోమవారం రోజున శివుడిని మరియు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. అప్పుడే మీకు దేవి అనుగ్రహంతో పాటు శివుడి అనుగ్రహం కూడా కలుగుతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. ఇక ఈ పవిత్రమైన సోమవారం రోజున మీరు ఉదయం తలుపు తీయగానే ఒక చిన్న పని చేస్తే మీ జీవితం మారిపోతుంది. మీ జీవితంతో పాటు మీ కుటుంబంలోని వారి జీవితాలు కూడా మారిపోతాయి. మరి రేపు నవరాత్రులలో వచ్చే సోమవారం రోజు ఉదయం తలుపు తీయగానే ఏం చేయాలి? ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు శివుడికి సంబంధించిన ఒక కథను విందాం. ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ కథను వినేవారికి ఆ శివుడు సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. మరి ప్రతి ఒక్కరూ ఈ కథను ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వస్తే, పూర్వకాలంలో ఆంధ్రదేశాన గోమతి తీరంలో ఒక కుగ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతడి పేరు శివయ్య. అతని భార్య పేరు రాజేశ్వరి. వాళ్ళు కడు నిరుపేదలు. చాలా కాలానికి ఆ దంపతులకు ఒక కొడుకు కూతురు జన్మించారు. ఆ దంపతుల వారిని అల్లారముద్దుగా పెంచుకున్నారు. కానీ దారిద్ర్యం వలన ఆ బిడ్డల్ని సరిగ్గా సాకలేకపోతున్నామే అని ఆ దంపతులు నిరంతరం బాధపడుతూ ఉండేవారు.
రాను రాను ఆ బిడ్డలు పెరిగి పెద్దవాళ్ళు అవుతూ ఉన్నారు. వారి ఆలనా పాలన, ముద్దు మురిపాలు తీర్చుకున్న స్తోమత రాను రాను దుర్బలమైపోసాగింది. ఒకనాడు ఆ దంపతులు తమ దుస్థితిని గురించి బాధపడుతుండగా శివయ్య భార్యతో, ఈ దారిద్ర అవస్థ భరించలేకున్నాము. నేను తిరుపతికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని అక్కడే ఏదైనా పని చూసుకొని డబ్బు సంపాదించుకొని వస్తానన్నాడు. అందుకు భార్య రాజేశ్వరి కూడా అంగీకరించింది. బిడ్డలను జాగ్రత్తగా చూసుకోమని భార్యకు చెప్పి శివయ్య తిరుపతికి కాలినడకన బయలుదేరాడు. వెళ్ళగా వెళ్ళగా వానికి మార్గమధ్యమందు ఒక ముసలి బ్రాహ్మణుడు తారసపడ్డాడు. ఎక్కడికి వెళ్తున్నావు శివయ్యను ప్రశ్నించాడు. తన దీనస్థితిని వివరించి డబ్బు సంపాదనకు తిరుపతికి వెళ్తున్నానని చెప్పాడు. అతని మాటలు విన్న వృద్ధుడు, ఓయి వెర్రివాడా, నీవు తిరుపతి వెళ్ళినంత మాత్రాన, స్వామి దర్శనం చేసుకున్నంత మాత్రాన డబ్బు సంపాదించుకోగలవా? నీ దారిద్ర్యం పోయి నీకు సకల ఐశ్వర్యాలు కలిగి నువ్వు నీ భార్య బిడ్డలు సుఖపడేలాగా చేయగల వ్రతం ఒకటి ఉన్నది. అది ఒకటి చెప్తాను, శ్రద్ధగా విను. భక్తితో ఆ వ్రతం ఆచరించి తరించు అని. అయ్యా, మీరు నా పాలిట దేవుడులాగా తారసపడ్డారు. ఆ వ్రతం ఏమిటో, అది ఎలా చేయాలో, ఏ విధి విధానాలతో చేయాలో చెప్పి నన్ను కృతార్థుని చేయవలసిందని వేడుకున్నాడు. వాళ్ళిద్దరూ ఒక చెట్టు నీడకు చేరి కూర్చున్నారు. శివయ్యతో ఆ వృద్ధుడి ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం వంగదేశాన్ని సూరసేనుడనే మహారాజు పరిపాలిస్తున్నాడు. అతడికి సుగుణవతి సౌందర్యకు కుమార్తె ఉండేది. ఆమె పేరు సీమంతిని. ఆమెకు పసితనం నుండి శివదేవుడంటే అపారమైన ప్రీతి. భక్తితో నిరంతరం పూజలు పునస్కారాలు చేస్తుండేది. యాజ్ఞవల్క్యముని సతి మైత్రేయి ఈ సంగతి తెలుసుకొని ఆ రాకుమారి వద్దకు వెళ్ళి సోమవార వ్రత మహత్యాన్ని, ఆ వ్రత విధానాన్ని తెలియజెప్పింది. ఆనాటి నుండి రాకుమారి శ్రీమంతిని సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉండేది. సదాశివుడి దివ్య కథలను వింటూ ఆయన ముందే భక్తి ప్రవర్తులను పెంచుకుంటూ విద్యాబుద్ధులను ఆరితేరుతూ యుక్త వయస్సులోకి వచ్చింది. వంగదేశానికి చేరువలో గల అంగదేశాన్ని ఇంద్రసేనుడనే రాజు పరిపాలిస్తున్నాడు. ఆ రాజునకు చంద్రగదుడనే కుమారుడున్నాడు. అతడు గుణమణి భూషణుడు, సౌందర్య సంపన్నుడు. యుక్త వయసు వచ్చిన ఆ సుగుణ రాకుమారునకు వివాహం చేయి నిమిత్తం విప్రులకు వాని చిత్రపటాన్ని తగిన రాకుమార్తెలను అన్వేషించుటకు అన్య రాజులకు పంపించాడు. వాళ్ళు దేశ దేశాలు తిరిగి వంగదేశం చేరారు. రాజదర్శనం చేసుకుని తాను వచ్చిన పనిని నివేదించి తమ తమ రాకుమారుని చిత్రపటాన్ని రాజుకు అందజేశారు. రాజు ఆ పటాన్ని అంతఃపురంలో రాకుమార్తెకు చూపించుటకై పంపించాడు. ఆ పటాన్ని చూసిన రాకుమారి శ్రీమంతిని తన అంగీకారాన్ని తెలియజేసింది. ఇరు వర్గాల వారు ఎంతగానో ఆనందించారు. ఒకానొక శుభదినాన వారి వివాహం చేశారు. ఆ దంపతులు అన్యోన్య అనురాగాలతో జీవిస్తున్నారు. అన్యోన్య అనురాగాలతో జీవిస్తున్న ఆ దంపతుల జీవితంలో అన్యోన్య అనురాగాల జీవితంలో విధి వక్రించింది. ఒకనాడు చంద్రాంగదుడు తన మిత్రుడితో కలిసి నౌకా విహారానికి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళేసరికి ప్రకృతి తన ప్రళయ రూపాన్ని చూపించింది. తీవ్రమైన పెను తుపాను గాలులతోనూ సుడిగుండాలతోనూ సముద్ర కెరటాలు ఉవ్వెత్తున లేస్తూ సముద్ర జలాన్ని అల్లకల్లోలం చేసాగాయి. ఆ సముద్ర పెను తుఫానులో చంద్రాంగదుడు నౌక చివుకుపోయి అతలాకుతలమైపోయి మునిగిపోయింది. ఆ నౌకలో వారందరూ కూడా నీటిలో మునిగిపోయి ఆర్తనాదాలు చేస్తూ అసువులు బాశారు. చంద్రాంగదుడు మాత్రం తనకు దొరికిన చిన్న కొయ్య ముక్కను పట్టుకొని ప్రాణ రక్షణకై పలు ప్రయత్నాలను చేయసాగాడు. ఇంతలో అతడికి కొంత దూరంలో మనిషి తలతోనూ పాము శరీరంలోనూ ఉన్న నాగకన్య కనిపించింది. ఆమె ముఖం అద్భుత సౌందర్యంతో వెలిసెలుతూ వర్ణింపనలని జడకాని అందంతో వెలిగిపోతున్నది. చంద్రాంగదుడికి ఆమె ముఖం అత్యంత ఆకర్షణీయంగాను శరీరం మాత్రం మిక్కిలి భయంకరంగానూ తోచింది. ఏమి చేయడానికి తోచక అట్లే చూస్తూ ఉండిపోయాడు. ఆ నాగకన్య చంద్రాంగదుని తన తోకతో చుట్టి పట్టుకొని తన నాగలోకానికి తీసుకొని పోయింది. తన ప్రభువైన తక్షకుని ముందు నిలబెట్టింది. అంతటా తక్షకుడు, రాకుమారి, ఎవరి రాకుమారుడు? ఎందుకు నా ముందు నిలబెట్టావు? నీవేమైనా ఇతడిని ప్రేమించితివా అని ప్రశ్నించి ఇతడి దివ్యదృష్టితో చంద్రాంగదుని వృత్తాంతమును పూర్తిగా తెలుసుకున్నాడు. అంతటా నాగకన్యతో, ఓ నాగసుందరి, ఇతడు సామాన్యుడు కాడు. మహాప్రతివ్రతయగు శ్రీమంతుని యొక్క భర్త. ఆ మహాప్రతివ్రత యొక్క పాతివ్రత్య మహిమ వలనే ఇతడింకా చావక మిగిలి ఉన్నాడు. ఆమె నుండి మనకు ముప్పు రాకముందే నీవు ఇతడిని తీసుకొని వెళ్ళి భూలోకంలో విడిచిపెట్టి రమ్ము. ఆమె సోమవార వ్రత నిరతురాలు. ఆమె శివభక్తురాలు అయినందువలన ఇతను మనకు చిక్కిన ప్రాణాలతో ఉన్నాడు. ఇక ఇతడిని భూలోకంలో విడిచిపెట్టిరా అని నాగకన్యను ఆజ్ఞాపించాడు. వీరి మాటలు వింటున్న చంద్రాంగదుడు ఏమీ పాలుపోక బిత్తరపోయి చూస్తూ ఉన్నాడు. వాలిని చేయి రాకుమారా, కలవరపడకు. నీవు భార్య భక్తి వలన నీవు ప్రాణాలతో మాకు చిక్కావు. నీవు చనిపోయావు అంటున్నా నీ భార్య నమ్మలేక నీవు వస్తావని నిరీక్షిస్తున్నది. నిన్ను నీ రాజ్యానికి చేరువలో భూమిపై విడిచిపెడతారు. వెంటనే బయలుదేరు అనతడికి అమూల్యమైన కానుకలిచ్చి సాగనంపాడు తక్షకుడు. సీమంతిని తన భర్తని వెళ్ళిన నౌక మునిగిపోయిందని, అందరూ చనిపోయారని విన్నా తన భర్త బ్రతికే ఉన్నాడన్న నమ్మకంతో అతడు క్షేమంగా తిరిగి రావాలని శివదేవుని ప్రార్థిస్తూ ఎదురు చూస్తూ ఉన్నది.
ఎంతకు భర్త జాడ తెలియక, హే జనని పార్వతీదేవి, మిమ్మల్ని నిరంతరం పూజించినందుకు ఇదేనా మీ కరుణ? నా భర్త ఎక్కడున్నా ఎలా ఉన్నా సత్వరం ఇక్కడికి చేర్చి నన్ను నా మాంగళ్యాన్ని కాపాడవలసిందని అహోరాత్రులు అన్నహారాలు ముట్టకుండా శివదేవుణ్ణి ఆరాధన చేస్తున్నది. ఒకనాటి రాత్రి పార్వతీదేవి ఆమెకు కలలో సాక్షాత్కరించి, శ్రీమంతిని, కలవరపడకు, నీ భర్త సజీవుడై ఉన్నాడు, అతి త్వరలో నీ చెంతకు రానున్నాడు అని చెప్పి అంతర్ధానమైనది. కలలో అందున రాప్తకాల సప్తంలో దేవి సాక్షాత్కరించిన పలుకులు వృధా కావని దగ్గర ధైర్యం తెచ్చుకొని భర్త కొరకు ఎదురు చూస్తూ ఉన్నది. ఆ మరునాడు ఆమె సోమవార వ్రతాన్ని ఆచరించి ప్రసాదాన్ని కళ్ళకద్దుకునే సమయానికి చంద్రాంగదుడు మణిమయ రత్నాలతో ఆమె కన్నుల ముందు సాక్షాత్కరించాడు. దేవి, నీ వ్రత మహత్యం వలనే బ్రతికి బయటపడ్డాను. నాగ కన్యలు నన్ను రక్షించి తనను రాజు వద్దకు తీసుకుపోగా ఆ మహనీయుడు నీ వృత్తాంతమంతా కూడా తన దివ్య దృష్టితో చూసిన వాడై వారిని హెచ్చరించి అపూర్వమైన కళ్ళుకలతో నన్ను భూమికి సాగనంపాడు అని చెప్పాడు. ఓ విప్రోత్తమ, వింటివి కదా శివదేవుడి వ్రత మహిమ. నీవు నీ గ్రామానికి వెళ్ళి నీవు నీ భార్య సోమవార వ్రతమును శివదేవుడి ఆరాధన చేసి మీ ఈతి బాధలు తప్పించుకొని సుఖశాంతులతో సిరి సంపదలతో వర్ధిల్లవలసిందన్నాడు. అయ్యా, ఆ వ్రత విధానమేమిటో చెప్పి నన్ను కృతార్థుని చేయండి అని శివుడు అంటాడు. ఉదయమే లేచి స్నానం చేసి గృహాన్ని ముగ్గులతో తీర్చిదిద్ది ఈశాన్య భాగాన పీఠంపై శివదేవుడి పటాన్ని ఉంచి దీపాన్ని వెలిగించి అష్టోత్తర శతనామాలతో మారేడు దళాలతో శివుడిని ఆరాధించి కొబ్బరికాయలు కొట్టి ధూప దీప నైవేద్యాలు ఉంచి కొబ్బరి ముక్కలలో పంచదారను కాని బెల్లం స్వామికి నివేదించి కథ చెప్పుకొని ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టి మీరు కళ్ళకద్దుకొని తీసుకోవాలి. ఇలా 3 సోమవారాలు భక్తి శ్రద్ధలతో శివదేవుడిని ఆరాధించాలి. వ్రత లోపమున్నను భక్తి లోపింపకూడదు అని చెప్పి ఆ వృద్ధ విప్రుడు అంతర్ధానమయ్యాడు. తనను ఉద్ధరించడానికే భగవంతుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి వ్రతాన్ని సూచించాడని శివయ్య సంబరపడుతూ ఇంటికి చేరుకున్నాడు. భార్యతో జరిగిన సంగతంతా కూడా తెలియచెప్పాడు. అంతటా ఆ దంపతులు భక్తి శ్రద్ధలతో 3 సోమవారాలు వ్రతాన్ని నిష్టగా చేశారు. ఇరుగు పొరుగు వారికి ప్రసాదం పంచిపెట్టారు. సిరి సంపదలు కలిగి ఈతి బాధలు తొలగి శివయ్య దంపతులు సుఖంగా జీవిస్తున్నారు. కాలక్రమేణా ఏటేటా చేసుకునే ఆ శివదేవుడి వ్రతం పట్ల వారికి అశ్రద్ధ కలిగింది. శివయ్యపై శివదేవుడి కరుణ తొలగింది. శివయ్య మళ్ళీ పూర్వపు స్థితికి వచ్చాడు. అంటే ఏమీ లేని వాడిగా తయారయ్యాడు. శివయ్య ఒక ఇంటి ముందు ఆగి భవతి భిక్షాందేహి అన్నాడు. ఆ మాటలకు ఆ ఇంటిలో ఉన్న స్త్రీ, ఈరోజు మేము శివదేవుడి వ్రతం చేసుకుంటున్నాము, పూజ పీటల మీద ఉన్నాము, లేచి రావటం కుదరదు, ఈ పూటకు వెళ్ళి రేపు రండి అని చెప్పింది. ఆ పలుకులు విన్న శివయ్య తాము శివారాధనను మరిచి అపచారం చేశామని చెప్పి గుర్తు చేసుకున్నాడు. తిన్నగా నదికి వెళ్ళి స్నానం చేసి ఇంటికి వచ్చి పూజా పీఠంపై కూర్చొని శివదేవుడికి పూజ చేశాడు. అపచారం జరిగింది, మన్నించమని వేడుకున్నాడు. పూజ అనంతరం కథ చెప్పుకుంటూ కథ వినడానికి రావలసిందని భార్యను పిలిచాడు. అలసి ఉన్నాను, బద్ధకంగా ఉంది, వేళపాలలేని ఈ పూజలేమిటని మొండిగా మాట్లాడింది. ఆ మాటలకు శివదేవునకు ఆగ్రహం వచ్చింది. అందువల్ల ఆమెకు చూపు మందగించింది. ఇది గమనించిన శివయ్య భార్యను మందలించి, చూశావా, శివదేవుడి పట్ల మనం నిర్లక్ష్యం చేపట్టడం వల్లనే మనకు ఎటువంటి దుస్థితి సంప్రాప్తిస్తుందో. ఆయన పట్ల అపచారం, ఆలక్ష్యం అని పనికిరాదు. లేచి ఈ రోజైన పూజ, కథ శ్రవణం విను, కాదనకు అని హెచ్చరిస్తాడు. ఆమెకు జ్ఞానోదయమైంది. ఆనాటి నుండి క్రమం తప్పకుండా శివదేవుడిని వ్రతం చేసుకుని కథ చెప్పుకుంటూ ఉండేవారు. ఇరుగు పొరుగు వారు కూడా వ్రత మహత్యాన్ని తెలుసుకుని భక్తితో ఆచరిస్తూ ఉండేవారు. శివదేవుడి వ్రతాచరణ వలన అందరూ సుఖ జీవనులై తరించసాగారు. కావున ఈ వ్రత కథ చదివిన వారికి, విన్నవారికి శివుడి కరుణ కలిగి సకల ఐశ్వర్యాలు పొంది తరిస్తారని సూత మహర్షి శౌనకాదులకు బోధించాడు. ఇక వీడియోలోకి వస్తే, రేపు నవరాత్రులలో వచ్చే సోమవారం ఆడవారు తలుపు తీయగానే ముందు గడపకు నమస్కారం చేసుకోండి. మనలో కొంతమందికి ముందట సింహద్వారం తలుపు ఉంటుంది. ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారం ప్రధాన ద్వారం ఉన్న వైపు చేసుకోవాలి. ద్వారం ఉన్న వైపు చేయాలి. ఈ పరిహారం ముఖం కడుక్కొని చేయాలి. అసలు ఏం చేయాలి అంటే, రేపు సోమవారం ఉదయం నిద్రలేచి ముఖం కడుక్కొని ప్రధాన ద్వారం తలుపు తీసి గడపకు నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో గంగాజలాన్ని కానీ రోజు వాటర్ కానీ వేయండి. ఇప్పుడు ఆ వాటర్లో కొంచెం కర్పూర పొడిని కూడా వేయండి. మీరు ముందు రోజే రాత్రి పరిహారానికి కావలసినవి అన్నీ కూడా సిద్ధం చేసుకొని పడుకోండి. అంటే ఆదివారం రాత్రి పరిహారానికి కావలసిన గంగాజలం లేదా రోజు వాటర్ తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. 4-5 కర్పూర బిళ్ళలు తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇక సోమవారం ఉదయం ఒక గ్లాస్లో లేదా చెంబులో వాటర్ పోసి అందులో గంగాజలం 2 చుక్కలు వేసి ఆ కర్పూరం బిళ్ళల్ని పొడిలాగా చేసి ఆ వాటర్లో వేయాలి. ఇప్పుడు ఆ వాటర్ను గుమ్మంపై చల్లండి. ఆ వాటర్తో గుమ్మాన్ని శుభ్రంగా కడిగినా పర్వాలేదు. ఇలా ఈ నీళ్లను గుమ్మంపై చల్లటం వలన లేదా ఈ నీటితో గుమ్మాన్ని శుభ్రం చేయటం వల్ల మీ ఇల్లంతా కూడా పవిత్రంగా మారుతుంది. మీ ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఇలా గుమ్మాన్ని ఈ నీటితో శుభ్రం చేశాక గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మంపై ముగ్గు వేసి పువ్వులను పెట్టి చక్కగా అలంకరించుకోండి. ఇలా నవరాత్రుల్లో వచ్చే సోమవారం ఉదయం తలుపు తీసి గుమ్మం దగ్గర ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితం 24 గంటల్లో మారిపోతుంది. మీ ఇంటిలో ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. మరి నవరాత్రుల్లో వచ్చే సోమవారం రోజు ప్రతి ఒక్కరు కూడా ఉదయం తలుపు తీయగానే ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈరోజు అమ్మవారిని శివుణ్ణి నిష్టగా పూజించి వారి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇలా పరిహారం చేసుకున్నట్లయితే ఆ శివ పార్వతుల అనుగ్రహం ఎప్పుడు మంచిగా అనుగ్రహం మన పైన ఉంటుంది. సమస్యలన్నీ తొలగిపోతాయి. నవరాత్రులలో వచ్చే సోమవారం రోజు ప్రతి ఒక్కరు కూడా ఉదయం తలుపు తీయగానే ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈరోజు అమ్మవారి అనుగ్రహం.